AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
Shri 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 Nookambika అమ్మవారి ఆలయంలో లక్ష్మీ కళ్యాణం. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం బొద్దవరం గ్రామంలో గ్రామ ఇలవేల్పు దేవతగా పూజలు అందుకుంటున్న శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయంలో శ్రీ లక్ష్మీనారాయణ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ధర్మకర్త రామారావు ఆధ్వర్యంలో కళ్యాణ బ్రహ్మ ఇంజమూరి శ్రీనివాస శర్మ వారిచే కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు జంటలుగా కూర్చొని లక్ష్మీనారాయణకు జరిగే కళ్యాణ తంతులు శాస్త్రోక్తంగా వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ లక్ష్మీనారాయణల కళ్యాణం తిలకించుటకు గ్రామంలో గల భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కళ్యాణ పంతులు గత 4 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో జరిపిస్తామని, కళ్యాణానికి వచ్చే భక్తులకు ఆలయ కమిటీ ఫలహారాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా, ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా, ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసి నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
అల అలలో పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము.